నన్ను గుర్తుపెట్టుకోండి శ్రీధర్ బాబు గారు, మన ఇద్దరం కారులో వస్తుంటే మంథని గుట్ట ఎక్కేటప్పుడు ఒకసారి నిన్ను ఆయన అడ్డగోలుగా విమర్శిస్తే వీడిని ఏదైనా ఒకటి చేయాలయ్యా, నీతోటే అవుతుంది, నువ్వు ఏదైనా చేయి నారాయణ రెడ్డి, నేను చూసుకుంటా అని చెప్పి మీరు చెప్పడం జరిగింది. అదేవిధంగా మీ తమ్ముడు శ్రీనుబాబు, నారాయణ రెడ్డి నువ్వైతేనే హీరో, నువ్వే ఈ ప్రాంతానికి ఇది, అన్నయ్య తర్వాత నువ్వే ఉన్నావు, ఏదన్నా ఒకటి వాడిని చేసేవా, నేను ఎంతకైనా చూసుకుంటా అని చెప్పి మాట్లాడితే పుట్టమధు కనుగునూరు పోతున్న సమయంలో ఆ విషయాన్ని నాకు శ్రీనుబాబు ఇన్ఫర్మేషన్, పుట్టమధు కనుకునూరు పోతాను వాడు, వాడిని చూసుకోమని చెప్పంటే నేను మీ మైకంలో ఉండి మీ మెప్పుల కోసమని నేనే కాదు యావత్ కాన్స్టిట్యున్సీ తయారు చేసిండ్రు ఉండి అప్పుడు సువిద్య స్కూల్ యజమాని శ్రీశైలం గారి దగ్గర స్కూల్ వ్యాన్ తీసుకొని అందులో ఒక నలభై మందిని ఎక్కించుకొని ఇరవై మోటార్ సైకిల్ తీసుకొని మూడు నాలుగు కార్లల్లా దాడి చేయడానికి పోతుంటివి. ఎవరిని? పుట్టమధు. పోతుల వాయి దగ్గరికి పోయేసరికి స్పీడ్ బ్రేకర్ దగ్గర కారు కారు గుద్దుకొని యాక్సిడెంట్ అయ్యి రేడియేటర్ పలిగిపోయింది. దాని ద్వారా నాకు అప్పుడు ఆ మైకం నుంచి తేరుకొని జ్ఞానోపదేశం అయింది. అరే మేము ఏం ఇంతమంది పోయి అక్కడ దాడి చేస్తే పొరపాటున పుట్టమధు చనిపోతే మరి మేం జైలు పోతాం అని అప్పుడు నేను గుర్తెరిగి శ్రీనుబాబు ఫోన్ చేసిన, శ్రీనుబాబు గారు ఇలా యాక్సిడెంట్ అయింది కనుక పోలేకపోతున్నాం, ఇంతమంది వచ్చినామని చెప్పి చెప్తే, అరే ఏమైతుంది ఆ కారు పక్క పెట్టి పోండి అంటే మళ్ళీ కాలేదని చెప్పి నేను తప్పించుకోవడం జరిగింది. ఎందుకు అంటే అది ఆయనే స్వయంగా చెప్పిండు. చెప్తే మేము ఆ రోజు బయటకు వచ్చినాం. వాళ్ళ ఉద్దేశం ఏంది? అప్పుడు నాకు జ్ఞానోపదేశం అయింది, ఒకవేళ మేము దాడి చేసి పుట్టమధు చనిపోతే మేమంతా జైలు పోతాం అంటే నా ఇది ఇక్కడ ఎవరైతే ప్రశ్నించేటోళ్ళు ఉన్నారో, ఎవరైతే ధైర్యవంతులు ఉన్నారో, ఎవరైతే కొంచెం తెలివికలు ఉన్నారో వాళ్ళను మట్టు పెట్టాలి, వన్ షాట్ టూ బర్డ్స్ చేద్దామనే ఆలోచనతో శ్రీధర్ బాబు గారు శ్రీను బాబు గారి కుట్ర పడింది. అది నేను గమనించి వెనక్కి రావడం జరిగింది. ఇటువంటి నేపథ్యం ఉన్న మీరు చూడడానికి మాత్రం చాలా మంచి వాళ్ళు, బ్రాహ్మడు, సౌమ్యుడు, అసలు ఈయనకి ఏం తెలియదు. ఈ నియోజకవర్గంలో ఏం జరుగుతుంది?